హాయ్ అండి అందరికీ. మా పిల్లలకి ఈరోజు ఈవినింగ్ టైంలో అయితే నేను ఈ పెసర గుగ్గులు చేసినానండి. ఇది చాలా హెల్తీ ఫుడ్. పెసర గుగ్గులు అనేది చాలా మంచిది. ఇట్లా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇలా తినాలి. నేనైతే ఈవినింగ్ టైంలో ఇదే కాదండి, ఏదో ఒకటి చేస్తాను మా పిల్లలకి. ఇక్కడ నేను ఈరోజు అయితే ఈ పెసలు అయితే చేసినాను. చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే. పిల్లలు కూడా ఇలా నేను అలవాటు చేయాలని ఇట్లా వారానికి ఒకసారైనా ఇలా చేసి పెడతాను. చాలా బాగుంటాయి. అందులో మా పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇప్పుడు నేను ఇవేం లేదండి, నేను ఒక కప్పు నిండా పెసలు తీసుకొని ఇవి రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ నానబెట్టుకోవాలి. శుభ్రంగా ఇలా వాష్ చేసిన తర్వాత ఇలా తగినన్ని వాటర్ పోసుకొని ఇలా స్టవ్ పైన పెట్టుకొని ఇట్లా కాస్త మెత్తగా ఉడికించుకోవాలండి. మళ్ళా ఇట్లా మనం ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకా ఇవి పెసలు కొంచెం నానబెట్టుకొని మొలకట్టుకుని అవి కూడా పర్వాలేదండి, తింటే చాలా మంచిది. ఇప్పుడు మనము కొంచెం ఉడికిన తర్వాత కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా పెసలు ఉడకేసుకొని బాగా తర్వాత పోపు పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా మనమైతే పెసలు ఈ విధంగా ఉడకాలండి, మరీ మెత్తగా ఉడకొద్దు. ఇట్లా మీడియంగా కాస్త ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఇవి వాటర్ అంతే సపరేట్ అయినాక ఇట్లా ఏదైనా బొక్కల గిన్నె ఉంటే బొక్కల గిన్నె వడబోసుకోవాలి. ఈ విధంగా బాగా వస్తాయి, వాటర్ అనేవి ఏం లేకుండా ఉంటాయండి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మేము ఎక్కువగా ఈ పెసర గుగ్గులే తింటామండి. ఎక్కువగా అంటే ఇవి చాలా బాగుంటాయి. అందులో మాకు చాలా ఇష్టమైనది ఇవి పెసర గుగ్గులు అంటే. మేము ఎక్కువగా ఇలా ఇలాగనే చేసుకుంటాం, చాలా బాగుంటాయి. ఇందులో ఇప్పుడు చూసారండి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత అందులో మనము కారం తగినట్టు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చ పచ్చ దంచి వేసుకోవాలి, బాగుంటుంది అవి వేసుకుంటే. కరివేపాకు వేసుకొని ఇవి కాస్త బాగా వేగి వేగనివ్వాలంటే ఇవి కాస్త బాగా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకొని ఒక మీడియం సైజు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని బాగా కొంచెం వేగనివ్వాలి ఆనియన్స్ అనేటి. ఇట్లా ఈ విధంగా మనకు కాస్త బాగా ఇట్లా వేగిన తర్వాత మనం పెసలు అనేటివి ఉడకబెట్టుకున్నాం కదా మొక్కలు అట్లా అవి అయితే పోసుకోవాలి కడాయిలో.
ఇట్లా వేసుకునే తర్వాత కడాయిలో బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే ఇంతేనండి ఇది. ఇట్లా నేనైతే చాలా ఈజీగా మా పిల్లలకైతే ఇలా చేసి పెడతాను, చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తేనే వాళ్ళు తింటారనేసరికి ఇట్లానే చేస్తానండి, చాలా బాగుంటుంది. కానీ ఇది తినాలి, పిల్లలు కూడా అలవాటు చేయాలి ఇలాంటివి. నేనైతే కంపల్సరీ ఇలాగనే చేసి పెడతాను. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు, అంత బాగుంటాయి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మంచి హెల్తీ ఫుడ్ ఇది. పెసలు గుగ్గులు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.